రేవంత్ రెడ్డి ఇంకో కొత్త నాటకం స్టార్ట్ చేసిండు అన్ని సెంటిమెంట్లు కాంగ్రెస్ బీజేపీల నాటకాల్లోనే ఇంకొక నాటకం ఆ ఇది తెలంగాణ ఆత్మగౌరవానికి గుజరాత్ కు పోటీ అంటాడు అసలు తెలంగాణ ఆత్మగౌరవం గురించి మాట్లాడే నైతికత రేవంత్ రెడ్డికి ఉందా నువ్వు ఒకనాడు జై తెలంగాణ పోతివి ఒకనాడు అమరవీరుల స్థూపం దగ్గర రెండు పూలు పెట్టకపోతీవి నువ్వు కూడా తెలంగాణ ఆత్మగౌరవం గురించి మాట్లాడతావా తెలంగాణ ఆత్మగౌరవానికి నిజమైన ప్రతీక నిలువెత్తు నిదర్శనం కేసీఆర్ ఇలా నువ్వు ఢిల్లీకి గులాంగిరి చేసుకుంటూ ఎన్నిసార్లు ఢిల్లీ పోయినావు నువ్వు నువ్వు ఏం చేయాలనే ఢిల్లీ పర్మిషన్ అయినా దానికి నీ ఎంబడ ఆయన ఉప ముఖ్యమంత్రి తోడు పెళ్లి కొడుకులకు రావాలి నీ ఎంబడ ఇప్పటికి ఇరవై ట్రిప్పులు వచ్చావు నువ్వు నాలుగు నెలల ఐదు నెలల నువ్వు ఢిల్లీకి గులాంగిరి చేసుకుంటూ ఇవాళ ఢిల్లీ గులాంగిరి నడవాలని నువ్వు మాట్లాడబడి నువ్వు చేసేదే గులాంగిరి ఈ గులాంగిరిలు నడవకుండా పాలన చేసేది ఒక బీఆర్ఎస్ తెలంగాణ ప్రజలే హైకమాండ్గా తెలంగాణ ప్రజల యొక్క ఆజ్ఞ మేరకు పనిచేసేది కేసీఆర్ మీరేమో ఢిల్లీ కనుసన్నల్లో ఢిల్లీ ఆజ్ఞలతో పనిచేసేళ్ళు మీరు అంటే ఇదేదో గుజరాత్ కు తెలంగాణకు సెంటిమెంటు ఇది ఆత్మగౌరవం అనే కొంత ఒత్తుడు రిజర్వేషన్ల గురించి కూడా ఈ పుణ్యాత్ముడు మాట్లాడుతుంటారు రిజర్వేషన్లు పోతాయనో కొత్త నాటికి పోతాయా రిజర్వేషన్లు కేసీఆర్ లాంటి నాయకుడు ఉండంగా ఇంత పెద్ద భారత రాజ్యాంగం ఉండంగా రిజర్వేషన్లు మారితే ఉంటదా ఆ ప్రభుత్వం ఉంటుందా కూకటి వేళ్లతో పెకిలిస్తారు ప్రజలు అంటే ఒకలేమో బీజేపీ వాళ్ళేమో హిందువుల ఆస్తులు ముస్లింలకు వస్తారు అని చెప్పి ప్రధానమంత్రి గారు మాట్లాడతారు ఈయన రేవంత్ రెడ్డి గారేమో రిజర్వేషన్లు రద్దయితాయని మాట్లాడతారు అది జరగదు ఇది జరగదు హిందువుల ఆస్తులు ముట్టుకుంటే ఈ సమాజం ఊరుకోదు రిజర్వేషన్లు పోతే భారత రాజ్యాంగం అనుమతించదు ఈ సమాజం ఒప్పుకోదు ఏది జరగదు కానీ వీళ్ళేంటి ఇద్దరి పరిస్థితి ఆగమాగమున్నది పదేళ్ల పాలనలో జరిగిన ప్రగతి గురించి ఓట్లు అడిగే పరిస్థితుల్లో బీజేపీ లేదు ఐదు నెలల తన పాలనకు రెఫరెండం అన్నది పక్కకు పెట్టింది ఐదు నెలల పాలనలో ఏం జరిగిందో చెప్పి ఓట్లు అడిగే పరిస్థితుల్లో కాంగ్రెస్ లేదు ఇద్దరు కేంద్రంలో ఉన్న బీజేపీ తన పదేళ్ల పాలన మీద ఓట్లు అడుగుతలేదు ఐదు నెలల తన పాలన గురించి రేవంత్ రెడ్డి ఓట్లు అడిగే పరిస్థితుల్లో లేడు ఒక ఆయన మతాన్ని అడ్డం పెట్టుకొని ఇంకొక ఆయన రిజర్వేషన్లు అడ్డం పెట్టుకొని ప్రజలను సెంటిమెంట్ మీద రెచ్చగొట్టి రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తా ఉన్నారు అది సాధ్యమయ్యే పని కాదు ఇలా మోడీ గారు ఇందాక నే అన్న కాంగ్రెస్ బీజేపీలు ఇద్దరు ఒకళ్ళనొక తిట్టుకున్నట్టు చేస్తుంది ఒక ఆయన రిజర్వేషన్తో దిట్టు ఆయన మతంతో తిట్టున్నాడు సో దట్ నేను నేను తిట్టా నువ్వు నన్ను తిట్టు జనమంతా మన దిక్కు చూడాలే నడుమిట్లా బీఆర్ఎస్ దిక్కు జనం ఇలా బస్సు యాత్రకు అద్భుతమైన స్పందన వస్తున్నది దాని నుంచి ప్రజల్ని డైవర్ట్ చేయాలని ఒక టాక్టిక్స్ నేను అడుగుతా ఉన్న స్వయంగా ప్రధానమంత్రి గారే ఈ రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ ఉంది అన్నాడు ఈ ఆర్ఆర్ ట్యాక్స్ ను మొత్తం డబ్బులని ఢిల్లీకి పంపుతున్నారు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం అవినీతి ప్రభుత్వము ఈ రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ పేరు మీద పెద్ద ఎత్తున డబ్బులు ముడుపులు తీసుకుంటున్నారు తీసుకున్న ముడుపులను హైదరాబాద్ నుంచి ఢిల్లీకి పంపుతున్నారని దేశ ప్రధానమంత్రి గారే స్వయంగా ఎన్నికల ప్రచార సభలో చెప్పారు నిజంగా ముడుపులే నిజమైతే ఆర్ఆర్ ట్యాక్సే నిజమైతే మరి ఈడీ ఇన్కమ్ ట్యాక్స్ లు ఐటీలు ఎందుకు రావడం లేదు వాళ్ళు ఇప్పటికి మరి ఎందుకు పట్టుకోవడం లేదు అంటే మీ మధ్య ఏదో చీకటి ఒప్పందం ఉందని ఇలా ప్రజలు భావించాల్సి వస్తా ఉంది రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ అంటే మేము ఆయనలాగా స్థాయి దిగదలుచుకోలేదు కానీ ప్రజలకు అర్థం కావడం కోసం ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను నేను చౌరస్తాలో మాట్లాడుతూ అంటాడు హరీష్ రావు క్యాంప్ ఆఫీస్ లే కూర్చున్నాడు ఈయనే కూర్చోని ఇంటున్నాడు అట అంటాడు ఆ సమయానికి లైవ్ టెలికాస్ట్ లో ఉన్నా నేను మీరందరూ ఎగ్జాక్ట్లీ ఈయన మైక్ పట్టుకునే సమయానికి అది అనుకోకుండా నాది కూడా అక్కడ స్పీచ్ స్టార్ట్ అయింది నేను నర్సాపూర్ నియోజకవర్గం హత్నూర మండలం దౌలతాబాద్ చౌరస్తాలో ఇక్కడ నీ చౌరస్తాలో ఎంత జనం ఉన్నారో అంతకంటే ఎక్కువ జనంతో పబ్లిక్ మీటింగ్ లో బహిరంగ సభలో నేను మాట్లాడుతూ ఉన్నాను ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఇంత చీప్ టాక్టిక్స్ ఇంత చిల్లర అబద్దాలు అవసరమా నీకు ఇంటెలిజెన్స్ లేదా నీకు నేను ఎక్కడున్న నెట్వర్క్ గెలవదా నేను క్యాంప్ ఆఫీస్లో ఉన్నాను చిల్లర మాటలు మాట్లాడేందుకు ఆ సమయానికి నేను మెదక్ జిల్లా నర్సాపూర్లో దౌలతాబాద్లో బహిరంగ సభలో నేను ప్రసంగిస్తా ఉన్నా నేను అంటే ఆయన ఎంత చిల్లరగా అబద్దాలు ఆడతాడో ఇవాళ చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ నేతి బీదకాయలు నెయ్యి అంతుంటదో రేవంత్ రెడ్డి మాటల్లో నిజం నిజమంతుంటది కేవలం అబద్దాల పురాదుల మీద గ్లోబల్స్ ప్రచారంతో ఆయన శాసనసభ ఎన్నికల్లో గట్టెక్కాడు అబద్దాలు ఒక్కసారి నమ్ముతారు ప్రజలు ప్రతిసారి అబద్దాలతో ప్రజల్ని మోసం చేయలేవు అనేటువంటి విషయాన్ని రేవంత్ రెడ్డి గారు గుర్తు పెట్టుకుంటే మంచిది ఎప్పటికైనా ఈ సిద్దిపేట నిజంగా నేను ఆశపడ్డా నువ్వు కొడంగల్కి కెత్తుకపోయిన నా వెటనరీ కాలేజీని తీసుకపోను తప్పైందని చెంపలేసుకొని నా కాలేజీ నాకు ఇస్తవేమో అని అనుకున్నా నేను కనీసం నేను తీసుకపోలేదని చెప్తావేమో అని అనుకున్నా నీకు ఏ ముఖం ఉంది ఇవాళ మా కేసీఆర్ గారు ఇచ్చిన వెటనరీ కాలేజీని గద్దలాగా నువ్వు కొడంగల్ కు సిద్దిపేట ప్రజల నోట్లో మట్టి కొట్టి మా జిల్లాకు అన్యాయం చేసి ఇంకా సిద్దిపేట ప్రజల ఓట్లు అడిగే హక్కు నీకున్నదా నువ్వు తీసుకుపోయి కొడంగల్లో కొత్తది పెట్టుకో నేను అద్దంటున్నానా నా సిద్దిపేట విద్యార్థులకు ఎందుకు నా అన్యాయం చేస్తావు నా ప్రజలకు ఎందుకు అన్యాయం చేస్తావు నా ప్రజలకు అన్యాయం చేసి నా ప్రజల గొంతు నొక్కి నా కాలేజీని ఎత్తుకపోయి ఇంకా ఏ ముఖం పెట్టుకొని నా ప్రజల ఓట్లు అడుగుతావు నువ్వు అని నేను అంటా ఉన్నా నూట యాభై కోట్ల రూపాయల అభివృద్ధి నిధులను ఇలా సిద్దిపేట నిధులను నువ్వు రద్దు చేసినావు నిధులు వెనక్కి తీసుకున్నావు మా మెదక్ల రద్దు చేసినావు మా గజ్వేళ్ళ రద్దు చేసినావు మా దుబ్బాక నిధులు రద్దు చేసినావు మా జిల్లా నోరు కొట్టి ఇంకా నీకు సిగ్గు లేకుండా మా జిల్లా ఓట్లు అడుగుతున్నావా అని నేను అడుగుతున్నా ఇలా ఆయన గారు జిల్లా రద్దు చేస్తా అంటున్నావు సిద్దిపేట జిల్లా రద్దు చేసే కుట్ర చేస్తున్నావు నువ్వు నువ్వే స్వయంగా చెప్పిన కమిషన్లు వేస్తున్నాం జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేస్తామని చెప్పి చెప్తున్నారు మొన్న నువ్వు వరంగల్ లో ఉన్నప్పుడు నిన్ను నువ్వు నువ్వు డయాస్ మీద ఉన్నప్పుడే అక్కడ మీ కాంగ్రెస్ నాయకులు జిల్లాలు తక్కువ చేయాలని మాట్లాడితే నువ్వు సప్పట్లు కొడుతున్నావు ముసిముసి నవ్వులు అవుతున్నావు అంటే జిల్లాలు రద్దు చేసే కుట్ర చేస్తున్నావు ఇవాళ సిద్దిపేట ప్రజలు ఆలోచించాలి దశాబ్దాల పోరాట ఫలితం కేసీఆర్ గారి కృషి ఫలితం మన సిద్దిపేట జిల్లా అంటే నువ్వు ఏ జిల్లా తీసేస్తావు మెదక్ జిల్లా తీసేస్తావా సంగారెడ్డి జిల్లా తీసేస్తావా మా సిద్దిపేట జిల్లా తీసేస్తావా భూపాలపల్లి జిల్లా తీసేస్తావా ములుగు జిల్లా తీసేస్తావా నాగర్ కర్నూలు తీసేస్తావా సూర్యాపేట తీస్తావా కొత్త గూడం తీస్తావా ఏ జిల్లా తీస్తావు జిల్లాలు తీసి అభివృద్ధిని ప్రజలకు దూరం చేస్తావా కేసీఆర్ పరిపాలన వికేంద్రీకరణ చేస్తే నువ్వు కేంద్రీకరణ చేస్తావా మా జిల్లా ఊడవీకుతా అన్నందుకు మా జిల్లా ప్రజలు నీకు సిద్దిపేటలో ఓటేయ్యాలనా సిద్దిపేట ప్రజలారా ఆలోచించండి మన జిల్లాను తీసేస్తా అంటుండు జిల్లాలు లేకుండా చేస్తా జిల్లాలను తక్కువ చేస్తానే రేవంత్ రెడ్డికి ఓటేస్తే ఆయన మన జిల్లా తీసేస్తాడు తస్మాత్ జాగ్రత్త మన జిల్లాను తీస్తా అని మన ఆత్మగౌరవ ప్రతీక మన కేసీఆర్ను అవమానపరిచి అగౌరవపరిచిన రేవంత్ రెడ్డికి పదమూడవ తేదీ మీ ఓటుతోనే తగిన బుద్ధి చెప్పాలని గుణపాఠం చెప్పాలని ఈ జిల్లా ప్రజలకు నేను పిలుపునిస్తా ఉన్నాను థ్యాంక్ యూ